కూటమి ప్రభుత్వంలో వేగంగా అభివృద్ధి పనులు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ మహమ్మద్. గుంటూరు ఎల్ ఆర్ కాలనీ తొమ్మిదవ లైను పదిహేడవ డివిజన్లో నూతన సీసీ రోడ్డులకు గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ మొహమ్మద్ శంకుస్థాపన చేశారు. అనంతరం media తో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా ప్రతి డివిజన్లో ప్రారంభిస్తున్నామన్నారు. ముఖ్యంగా అమృత్యోత్సవ పథకం విధులు త్వరలో గుంటూరు కార్పొరేషన్కు రానున్నాయని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. నగర ప్రజలకు అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ బ్రహ్మసాని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఒక మహర్దశ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఎత్తున గుంటూరు నగర కార్పొరేషన్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన కోసం ప్లాన్స్ కానీ, రోడ్డు శాంక్షన్స్ కానీ, డ్రైన్స్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఎల్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి తొమ్మిదో లైన్లో డ్రైన్లు, అలాగే ఆరు ఏడు లైన్లు సీసీ రోడ్లతో పాటు డ్రైన్లు ఏర్పాటు చేసి దాదాపు యాభై లక్షల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి చేసి పూర్తిగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి మా శివారు ప్రాంతాలు కానీ, కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి కాలనీలు కానీ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా వీధి దీపాలు కానీ, అలాగే శానిటేషన్ కానీ, రోడ్లు, డ్రైన్స్ అన్నిటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మున్సిపల్ అధికారులతో పాటు కూటమి నాయకులందరూ కూడా ప్రతిరోజు క్షేత్రస్థాయిలో అవసరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం.